Hi friends, welcome to my channel. కార్తీక పురాణంలో భాగంగా ఇరవై మూడవ అధ్యాయము శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తిని పొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపుము అని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావము అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దిశ దిశలా తన కీర్తిని అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏళ అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషుల్లో ఉత్తముడై రాణించగలు రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించినో కృతార్థుడును అగుదునా అని విచారించుచుండగా ఒకనాడు అశ అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠం అని పిలిచెదరు. నీవు అచ్చటికి ఏగి శ్రీరంగనాథస్వామిని అర్చించుము. నీవి సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుకొనుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానం చేయుచు శ్రీరంగమునకు చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమును శేషశయ్యపై పవళించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరి కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష వృషి హృషీకేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగం నందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరెను.
पर फेस्टिवल वही होता है जब श्रवण कीर्तन का मौका मिले। Actual festival is Shravan of kirtan. तो जब भी श्रवण कीर्तन का अवसर प्राप्त हो,
పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయుర ఆరోగ్యములతో ఉండిరి.
कि श्री कृष्ण कहते हैं कि आप किसी देवता को मत पूजा करिए, सीधे आप भगवान श्री कृष्ण की आराधना करिए। फिर आ, हम श्री कृष्ण की आराधना करते हैं, लेकिन।
అయోధ్య నగరమున దృఢతర ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనా అంగనామణులు హంస గజగామినులు పద్మపత్రాయతలో పత్ పద్మపత్రాయలోచనాలై విపుల శ్రోణిత్వము సూక్ష్మ మధుత్వము సింహపు సింహ కుచపీనత్వము కలిగి రూపవతులయ్యి నీయు శ్రీ శీలవతులు అయ్యి గుణవంతులైనయు ఖ్యాతి కలిగిచుండిరి. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదామోహన హంసాలంకృత ముఖ శోభితులై ఉండిరి. ఆ పట్టణ కులాంగనులు పతి శుశ్రూత పరాయణులై సద్గులంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులంకాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాసం వ్రతం ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనదు పౌరజనాదులు మంగళ వాయిద్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమును ప్రవేశపెట్టారు. అతడు ధర్మాభిలాషియై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన ఒనర్చెను. కొంతకాలం గడిచి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారమును అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యమునకు ఏగెను. అతడు వానప్రస్థాశ్రమమునందు కూడా ఏటా విధి విధంగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమంగా శరీరము తగ్గుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కా కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యం కలది. దానిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినివారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. త్రయో వి వింశాధ్యాయం త్రయోవింశాధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం. ఈ విధంగా ప్రతిరోజు కార్తీక పురాణం వినడం వల్ల కానీ చదవడం వల్ల కానీ మనకు ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. Thank you friends. రేపు కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం కనుక ఎవరైనా దీపాలు వెలిగించే వాళ్ళు మూడు వందల అరవై ఐదులో ఒత్తులు వెలిగించే వాళ్ళు రేపు వెలిగించవచ్చు. Thank you friends.